లలిత ఎక్స్చేంజ్ ఉత్సవ్. పాత నగల అదే బరువుకి కొత్త నగలు తీసుకో, నగల ప్రైస్ లో 20% ఆదా చేసుకోవచ్చు.
అన్నా సూపర్ సూపర్ hanuman మళ్ళీ ఒకసారి చూసామన్నా.
మళ్ళీ వెళ్తాను అన్న.
జై శ్రీరామ్.
సినిమా బాగుంది.
బాగుంది మూవీ.
నెక్స్ట్ దానికోసం ఈగర్లీ వెయిటింగ్. ఇంకా దాంట్లోంచి బయటికి రాలేకపోతున్నాం.
జై శ్రీరామ్.
సీరియస్లీ సీరియస్.
జై శ్రీరామ్ సూపర్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్ బ్రో.
బ్రో ఎలా ఉంది బ్రో మూవీ? Super super. ఓం బ్రో. జై శ్రీరామ్. Super super bro. జై శ్రీరామ్.
Very fine. చాలా ఈ మధ్యన ఈ సంవత్సరంలో చూసిన ఉత్తమ సినిమా కానీ, గ్రాఫిక్స్ ఉన్న సినిమా కానీ మంచి బాగా అంటే చాలా బాగా 100% బాగుంది. ఇది మనకు సంపూర్ణ న్యాయం చేసింది మన డబ్బులకు. మళ్ళీ మళ్ళీ చూడొచ్చు ఈ సినిమా. జై శ్రీరామ్.
చాలా బాగుందన్న.
సూపర్
బాగుంది.
జై శ్రీరామ్.
Goose bumps.
జై శ్రీరామ్.
Nice nice.
మస్తుంది సినిమా, మస్తు హైలైట్ హైలైట్ హైలైట్.
సూపర్
సూపర్. జై శ్రీరామ్.
అదిరిపోయింది భయ్యా సినిమా. ప్రతి ఒక్కరు చూడాల్సిన cinema. Excellent.
Epic epic movie.
బాగుంది, చాలా బాగుంది.
అంటే సంక్రాంతి బరిలో ఇదే
బెస్ట్ మూవీ.
సంక్రాంతి సంక్రాంతి విన్నారన్న super extraordinary super.
Super man killed it. అభి తక్ గూస్ బంప్ హై. జై శ్రీరామ్.
Mind blowing brother.
జై శ్రీరామ్.
సార్ ఎలా ఉంది సార్? మేడం ఎలా ఉంది మేడం మూవీ?
బాగుంది, చాలా బాగుంది.
సూపర్, చాలా బాగుంది. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అడగొద్దండి, అందరిని వెళ్ళి చూడమని చెప్పండి. జై శ్రీరామ్.
బ్లాక్ బస్టర్ ఇరగొట్టేశాడు. Super direction.
Super. జై శ్రీరామ్.
ఒకటే మాట, జై శ్రీరామ్. 600 కోట్లు ఏడ పట్టుకోపోయిండో వాడు తెలియదు కానీ 25 కోట్లతోటి మొత్తం మైండ్ బ్లోయింగ్ చూపించేసిండు. మొత్తం ఒకటే మాట, Prashanth Varma.
అన్న ఎక్సలెంట్ అన్న. Super bro.
You must watch, you must watch. Excellent movie, excellent movie.
జై hanuman. ఓం రావుత్ ఎక్కడున్నావు నువ్వు? జై శ్రీరామ్, జై శ్రీరామ్.
Super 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 hit.
Om Raut కి షో చూపేయండి. ఓం రావుత్ కి
బ్లాక్ బస్టర్ 100 డేస్. జై శ్రీరామ్. ఇంకా
సినిమా సూపర్ అన్న. Indian Marvel started.
Pan India.
Super super.
జై శ్రీరామ్ బ్రో.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
నెక్స్ట్ ఇయర్ మొత్తం ఇచ్చి పడేస్తాం వాటులా.
క్లైమాక్స్ మాత్రం పీక్స్ భయ్యా.
బాగుంది బాగుంది.
1000 crores పక్కా భయ్య.
థియేటర్లని దేవాలయాలు చేసేసింది భయ.
బ్రో లాస్ట్ విఎఫ్ఎక్స్ మాత్రం వేరే లెవెల్ బ్రో. అసలు ఈ hanuman కి ఇచ్చిన ఎలివేషన్ ఉంది లాస్ట్ 10 మినిట్స్, లాస్ట్ 10 మినిట్స్ లో hanumanకి ఇచ్చిన ఎలివేషన్ ఉంది బ్రో, మైండ్ బ్లోయింగ్. అసలు ఏడికి తినాలి, 700 కోట్లు, 700 కోట్లు, సూపర్ విన్నర్, 700 కోట్లు, ఆదిపురుష్, 700 కోట్లు ఏడు పెట్టిండు బ్రో. 70 కోట్లు, సూపర్ సూపర్ సూపర్, మామూలుగా లేదు బ్రో. 70 కోట్లు ఏడున్నాయి, 700 కోట్లు ఏడున్నాయి, మొత్తం కుడిపోయింది బ్రో. అసలు వేరే లెవెల్. జై hanuman.
బాగుంది భయ్యా సినిమా.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. మాటలు ఒక్కటే జై శ్రీరామ్ అంతే.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
క్లైమాక్స్ సీన్ అయితే గూస్ బంప్స్ అన్న. క్లైమాక్స్ సీన్
Goose bumps, super super highlight.
బాగుందన్న, సూపర్ ఉంది, మళ్ళీ చూడాలనిపించేలాగుంది.
సూపర్ అన్న, సూపర్ ఉంది.
బాగుంది, బాగుంది, చాలా బాగుంది.
100 డేస్ పక్కా. Om Raut come to my room. జై శ్రీరామ్. బొమ్మ బ్లాక్ బస్టర్.
ఇచ్చి పడేసాడన్న అసలు. లాస్ట్ హాఫ్ అన్ అవర్
జై శ్రీరామ్. తోపుందన్న Prashanth Varma టేక్ ఏ బో తోపు ఇచ్చి పడేసాడు. లాస్ట్ క్లైమాక్స్ హాఫ్ అన్ అవర్ వేరే వేరే లెవెల్. తోపల్తే
ఆది పోర్స్ ఇట్లా తీస్తే బాగుంటుండే
అన్న. నెక్స్ట్ వచ్చే సినిమాలకి కొంచెం బడ్జెట్ ఎక్కువ పెడితే ఇంకా బాగుంటుంది అన్న. ఇట్లాంటి సినిమాలకు బడ్జెట్ ఇచ్చినామనుకో ఏడికో వెళ్తామన్నా మనం. ఈడు ఉండాల్సిన వాళ్ళం కాదన్నా మనం. చూడన్నా లోకం మొత్తం మనం అయితే చూడన్నా ఇంకా బడ్జెట్ ఇస్తే.
క్రేజీ అన్న మూవీ, మెంటల్ అసలు. జై శ్రీరామ్.
ఏం లేదు, జై శ్రీరామ్. చాలా బాగుంది మూవీ, చాలా నీట్గా చూపించాడు మూవీని.
Prashanth Varma cinematic universe. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై hanuman.
అందరూ ఆదిపురుష్ కాపీ అంటున్నారు.
లేదు బ్రో, Come to my room.
సంబంధం లేదు.
చాలా బాగుంది బ్రో. ఎలివేషన్స్ వేసి లాస్ట్ 30 అవర్స్ 30 మినిట్స్ గొంతు పోతుంది. ఒక్కొక్కరు ప్రతి ఒక్కరు చూడాలి, నార్త్ లేదు మైండ్ పోతుంది ఇంక వాళ్ళకి. సూపర్ బ్రో, చాలా బాగుంది. సంక్రాంతి మళ్ళీ విన్నారు, చాలా బాగుంది.
సంక్రాంతికి అసలైన సిసలైన సినిమా అంటే ఇది బ్రో. ఇది concept of the movie is about the Lord Hanuman. When the world is in danger, the Superman, our Hanuman comes into real and he saves all of us our lives. So చెప్పినట్టు మన ధర్మం ఎప్పుడైతే అవినీతి పరంగా ధర్మం ఎప్పుడైతే పోతుందో ఆ ధర్మాన్ని నిలబెట్టడానికి అప్పుడు రాముల వారికి సహాయంగా హనుమంతుడు ఉన్నాడు. ఇప్పుడు ఈ రోజుల్లో హనుమంతుడు మనిషి రూపంలో వచ్చి అందరినీ కాపాడుతాడు అని చెప్పేదే hanuman సినిమా. ధర్మం వెనుక ఎప్పుడు ఇప్పుడు ప్రతిసారి ఎప్పుడు దేవుడు ఉంటాడు, ధర్మాన్ని ఎప్పుడు నిలబెడతాడు. జై శ్రీరామ్. ఇప్పుడు ప్రశాంత్ సినిమాటిక్ యూనివర్స్ అని స్టార్ట్ అయింది బ్రో.
ఇది ఒక అప్పుడు మేము ఎప్పుడు చిన్నప్పుడు మార్వెల్ సినిమాస్ అని, డీసీ మూవీస్ అని, సూపర్ హీరోస్ అంటే మాకు అదే. మీకు సూపర్ నచ్చిన సూపర్ హీరో ఎవడంటే థార్, హల్క్ అలా చెప్తాం. కానీ ప్రశాంత్ సినిమాటిక్ యూనివర్స్ స్టార్ట్ అయింది. ఇప్పుడు జనరేషన్కి మీ సూపర్ హీరో ఎవరంటే ఫస్ట్ వినిపించి చెప్పారు hanuman. ఇప్పటి నుంచి ప్రతి ఒక్కళ్ళు మన ధర్మం గురించి తెలుసుకుంటారు. ఈ సంక్రాంతికి చిన్న చిన్న పిల్లలు, హైదరాబాద్లో ఉంటున్నాను బ్రో నేను, వచ్చి దాదాపు 4-5 సంవత్సరాల నుంచి హైదరాబాద్ నేను చూస్తున్నాను. కల్చర్ అనేది మొత్తం నాశనం అయిపోతుంది. మన తెలుగు సంప్రదాయం మొత్తం ఎట్లా పడితే అట్లా అవుతుంది. నేను చాలామందిని, అందరినీ పర్టికులర్గా అనట్లేదు, కొంతమంది ఆడవారిని చూశాను మన సాంప్రదాయాలను మర్చిపోతున్నారు. జుట్లు విరబోసుకొని పబ్బుల్లో వాటిల్లో వీటిల్లో డ్యాన్స్లు వేసుకుంటూ గుళ్ళకు వెళ్ళలేదు, గుళ్ళకు వెళ్ళటం మానేశారు కొంతమంది. అసలు మన దేవుని గురించి మర్చిపోతున్నారు. అలాంటి వాళ్ళకి కళ్ళు తెరిచేలా ఇప్పుడు తెలిసేలా చేశాడు Prashanth Varma Hanuman movie. ఇప్పుడు చెప్తున్నాను కదా, ప్రతి ఒక్కరు ఈ సంక్రాంతికి ప్రతి ఒక్కరు చిన్న పెద్ద అని ముసలి ముతక తేడా లేకుండా ప్రతి ఒక్కరు చూడాల్సిన సినిమా hanuman. జై hanuman, జై శ్రీరామ్, జై లక్ష్మణ జానకి, జై బోలో hanuman కి. అవునండి, చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే నేను చూశాను హైదరాబాద్లో ఎలా ఉందో వాతావరణం అని నేను చూశాను. కూకట్పల్లి సైడు, మన హైటెక్ సిటీ సైడు, పబ్బుల్లో వెనకాల జూబ్లీ హిల్స్ సైడు ఆఫీస్కి వెళ్ళి వస్తుంటే చూస్తుంటే ఇదేనా మన కల్చర్. ఒకప్పుడు కల్చర్ అంటే నేను చూస్తున్నానండి, ఇస్కాన్ టెంపుల్కి వెళ్తున్నాను ఈ మధ్య. నేను ఇస్కాన్ టెంపుల్లో సాంప్రదాయం గురించి చెప్తున్నారు వాళ్ళు. అసలు సాంప్రదాయం అంటే ఇది మన తెలుగు సాంప్రదాయం అంటే ఏంటనేది వాళ్ళ వల్ల నేను తెలుసుకోగలిగాను. అంతకుముందు నేను గుడికి వెళ్ళాను, డివోషనల్. నేను ప్రతి ఒక్క టెంపుల్కి వెళ్తాను, ప్రతి ఒక్క దేవుడికి వెళ్తాను. నాకు డివోషనల్ చాలా ఇష్టము. సో ఏంటంటే ఇక్కడికి వచ్చిన తర్వాత, హైదరాబాద్ జాబ్ చేయడానికి వచ్చిన తర్వాత ఇక్కడ చూస్తుంటే ఏంటి ఎలా అయిపోతుంది అని నాకు ఎట్లానో అనిపించేది. ఇక్కడికి వచ్చి చూసినప్పుడు ఒక్కొక్కళ్ళు చెప్పడానికి అసహ్యంగా ఉంది. ఒక్కొక్కళ్ళు చాలామంది బాయ్ ఫ్రెండ్స్ను తిరుగుతున్నారు. ఒక్కొక్కళ్ళకి 10 మంది అట్లా కాల్ చేసి నేను చూశాను. అంటే ప్రతి ఒక్కరిని అనట్లేదు, జస్ట్ కేవలం తక్కువ మందిని చూశాను. చూసిన వాళ్ళని చూస్తుంటే ఇదేనా మన హిందూ సంప్రదాయం, ఇలాగైనా మనల్ని పెంచింది. మనకి మన పురాణాలు ఏం చెప్పాయి, రామాయణం, మహాభారతం వాటి గురించి ఏం చెప్పారు. ఈ మధ్య నాకు మహాభారతం గురించి ఎక్కువ సినిమాలో చూడటం తప్ప ఇన్ డీటెయిల్గా నాకు తెలియదండి. భగవద్గీత క్లాసెస్కి వెళ్తున్నాను నేను. సో వాళ్ళు ఇన్ డీటెయిల్గా చెప్తున్నారు, ఇది మన సాంప్రదాయం అంటే ఏంటని, ఎలా ఉండాలి అనేది వాళ్ళు చెప్తున్నారు. వాళ్ళని బట్టి నేను కొంచెం కొంచెం మారుతూ వచ్చాను. ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత ప్రతి ఒక్కళ్ళు మనుషులు ఎలా పడితే అలా మారుతున్నారు. సో Hero Teja Sajja చాలా బాగా చేశాడు bro. Career best performance Teja Sajja ఇది. డైరెక్టర్ Prashanth Varma గురించి చెప్పాలంటే ఆయన విజన్కి ఒక టేకే బో బ్రో. ఆయన విజన్, ఆయన ఆలోచన, ఆయన చూపించాలని సినిమా మన హల్క్, ఈ తోరు వీళ్ళంతా ఇమాజినేషన్, ఇల్యూషన్, కానీ ఇది మనకి రియల్. hanuman అనేది రియల్. మనకి రామాయణం ఎప్పటి నుంచి తెలుసు, మనకి మన నుంచి ఇన్స్పిరేషన్ అయి తీసింది హల్క్ క్యారెక్టర్, కానీ ఆ ఒరిజినల్ దానికి ఒరిజినల్ మనే hanuman. మన hanuman గురించి చెప్పి ఈ సినిమాని సంక్రాంతికి బరిలోకి దించి ఇంత పెద్ద సక్సెస్ చేసిన ఈ థాట్, అసలు ముందు ఈ థాట్ ముందుకు తీసుకొచ్చిన Prashanth Varma కి చాలా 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 పెద్ద thanks చెప్తున్నాను. ఈ సంక్రాంతికి అసలైన సినిమా అంటే hanuman. రామ్ లక్ష్మణ్ జానకి జై బోలో hanuman కి జై శ్రీరామ్.
పదాలు తెలియని పెదవులకు అమృతవాక్యం అమ్మ. సంతానలేమి సమస్యతో బాధపడుతున్న ప్రతి స్త్రీమూర్తి బాధను మేము అర్థం చేసుకోగలం. Ferty 9 world best embryology lab మరియు జిల్ట్రిక్స్ అలారం సిస్టాన్ని మొట్టమొదటిసారిగా ఏపీ మరియు తెలంగాణలో ఈ నెల 9న ప్రముఖ సినీ నటి స్నేహ, స్పెయిన్ దేశానికి చెందిన international senior embryologist Javier Herrera గారు ప్రారంభించారు. ఈ శుభతరుణంలో రక్త పరీక్షలు, AMH test, RBS, semen analysis, ultrasound scan, follicle scan ఈ నెల 31 వరకు ఉచితంగా అందిస్తుంది. Ferty 9.
49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.